విశాఖ జిల్లా మాడుగుల నియోజకవర్గ టీడీపీలో సమీకరణాలు మళ్లీ మారే ఛాన్స్ కనిపిస్తోంది. ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ అభ్యర్థిత్వం ఖరారు తర్వాత వర్గ విభేదాలు మరింత ఎక్కువయ్యాయి. వెలమ సామాజిక వర్గానికి అడ్డా అయిన మాడుగులలో బలమైన అభ్యర్థిని పోటీలో పెట్టాలనే ఆలోచనతో వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ దిశగా మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు పేర్లు తెరపైకొస్తున్నాయి. మాడుగులలో కొత్త ఈక్వేషన్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
తెలుగుదేశం పార్టీకి ఒకప్పటి కంచుకోటైన ఉమ్మడి విశాఖ జిల్లాలో సీట్ల సర్దుబాటు, కేటాయింపు తర్వాత అంతర్గత ముసలం ముదురుతోంది. మొత్తం 15 అసెంబ్లీ స్థానాలు ఉండగా 9 చోట్ల టీడీపీ, 4 చోట్ల జనసేన, 2 స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది. ఉమ్మడి అభ్యర్థులు బరిలోకి దిగుతున్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి సీట్ల కేటాయింపులో అనేక వ్యతిరేక పరిస్థితులు ఎదురవుతున్నాయి. ప్రధానంగా మాడుగుల నియోజకవర్గంలో ఈక్వేషన్లు వేగంగా మారుతున్నాయి. మాడుగుల నియోజకవర్గంలో ఎన్ఆర్ఐకి ఇక్కడ టికెట్ను కేటాయించారు. పైలా ప్రసాదరావు టికెట్ దక్కడంతో ఆయన ప్రచారాన్ని ప్రారంభించారు. అయితే ఇదే సీటును ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పివిజీ కుమార్ అధిష్టాన నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రామానాయుడుకు ఈ సీటు ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని ఒకవైపు ఆయన వర్గం పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తుంది. నియోజకవర్గాల వారీగా ఎక్కడికక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. హైకమాండ్ నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని పెద్ద ఎత్తున ప్రదర్శనలు, నిరసనలు కొనసాగుతున్నాయి. ఇదే సమయంలో పివిజీ కుమార్, రామానాయుడు ఏకమయ్యారు. మేమిద్దరిలో ఎవరికి సీట్ ఇచ్చినా మేము కలిసి పనిచేస్తాం, అదే పైలా ప్రసాదరావుకు సీట్ ఇస్తే మాత్రం ఓడించి తీరుతామని బహిరంగంగా ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నాయకత్వంలో విభేదాలు వచ్చాయి. కిందన ఉన్న కేడర్ కూడా చీలిపోయిన పరిస్థితి. నియోజకవర్గం మొత్తం రెండు వర్గాలుగా విడిపోయి తెలుగుదేశం పార్టీకి టెన్షన్ పెట్టిస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు బలమైన అభ్యర్థి. ఆయనను ఈసారి వైసీపీ వ్యూహాత్మకంగా అనకాపల్లి ఎంపీగా పోటీ చేయించింది. బూడి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధకు ఈ సీటును ఖరారు చేసింది. లేడీ కోట బలమైన వెలమ సామాజిక వర్గం. బూడి ముత్యాల నాయుడు రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నేపథ్యం మొత్తం కలగలిసి ఈసారి ఖచ్చితంగా మాడుగుల్లో ఒక మహిళా అభ్యర్థి విజయం సాధిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఆలోచనలు కూడా ఆ దిశగానే వేస్తుంది. ఒకవైపు బూడి ముత్యాల నాయుడుని ఎంపీగా గెలిపించుకోవడం, మాడుగుల్లో అనురాధను గెలిపించుకోవడం అనేది చాలా కీలకంగా మారుతుంది. మొదటి నుంచి వెలమ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తోంది. తెలుగుదేశం సమర్థమైన నాయకత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోలేకపోతుందన్న ఒక బలమైన అభిప్రాయం ఉంది. ఉన్న ముగ్గురు నాయకుల్లోనూ తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. పైలా ప్రసాదరావుకు టికెట్ ఇస్తే ఆయనను ఓడిస్తామని స్వయంగా అదే పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఇన్ఛార్జ్ కానీ బహిరంగంగా ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. ఇక సీఎం రమేష్ తను వచ్చాడు కాబట్టి, ఆయన ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఒక డ్రీమ్ టీం కోరుకునే అవకాశం ఉంది. పార్టీకి సంబంధించి సీనియర్ నాయకులు అన్ని నియోజకవర్గాల్లోనూ ఉన్నారు. గతంలో కొంతమంది ఎమ్మెల్యేలుగా పనిచేసి ఇప్పుడు మళ్ళీ అభ్యర్థులుగా ఉన్నారు.
మాడుగుల దగ్గరకు వచ్చేటప్పటికి ఒక ఫ్రెష్ క్యాండిడేట్ను సీనియర్ లీడర్ అయిన ముత్యాల నాయుడు కుటుంబంపై పోటీ పెడితే ఎంతవరకు ఆయన విజయం వైపు అడుగులు వేస్తారు, ఆయన ఎంతవరకు సాధ్యం అవుతుంది, అక్కడ ఈక్వేషన్స్ వర్కౌట్ అవుతాయనే ఒక ఆలోచన కూడా లేకపోలేదు. ఓవరాల్గా అభ్యర్థుల ఖరారు అనేది తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారంగా సీఎం రమేష్ వర్గం భావిస్తున్నప్పటికీ కూడా నిన్నటి పరిణామాలు చూసినప్పుడు ఖచ్చితంగా మాడుగుల్లో కొన్ని ఈక్వేషన్లు అయితే మారే ఛాన్స్ కనిపిస్తోంది. ముత్యాల నాయుడిని ఎదుర్కోవాలనుకున్నప్పుడు రామానాయుడు లేదా అంతకంటే బలమైన అభ్యర్థి ఆ సీట్లో కావాల్సి వస్తుంది కాబట్టి ఆ స్థానంలో రామానాయుడికి కానీ లేకపోతే మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి కానీ ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందన్న ఒక ప్రచారం విస్తృతమైంది. గడిచిన కొన్ని గంటలుగా ఈ ప్రచారం జరుగుతోంది. ఇక వచ్చే రోజుల్లో ఈ మార్పులు కూడా సాధ్యమవుతాయనే ఒక అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV Visakhapatnam.